అందరికీ నమస్కారం. ఈరోజు మనం అమ్మాయిలు యుక్తవయస్సుకి వచ్చినప్పుడు, అంటే పుష్పవతి అయినప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు మరియు చేయవలసిన పనుల గురించి తెలుసుకుందాం. ఇది ప్రతి అమ్మాయి జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం. ఈ సమయంలో అమ్మాయి శారీరకంగా, మానసికంగా అనేక మార్పులకు లోనవుతుంది. కాబట్టి ఈ సమయంలో అమ్మాయికి సరైన అవగాహన కల్పించడం, ఆమెకు అండగా నిలబడడం చాలా అవసరం. ఈ వీడియోలో పుష్పవతి అంటే ఏమిటి, ఈ సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు, చేయవలసిన పనులు మరియు పాటించవలసిన సంప్రదాయాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. వీడియోను చివరి వరకు చూడండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తూర్పు ముఖం వచ్చునట్లుగా నేలమీద గడ్డిపరచి దానిమీద తెలుపు డిజైను దుప్పటి లేక చీర ఐదుగురు ముత్తైదువులు పట్టుకుని వేయవలెను. కొందరి ఇంట తెలుపు డిజైను కొత్త చీర సమర్థ పెండ్లికూతురుకు కట్టి మొదటి రోజు కూర్చునపెట్టుదురు. ఆ ఐదుగురు అక్షింతలు నాలుగు వైపులా, మధ్యలో ఐదుచోట్ల శనగలు, పండ్లు, తాంబూలము, ఎండుకొబ్బరి చిప్ప, చిమ్మిరి ముద్ద పెట్టాలి. పక్కన ఒక చెక్కబొమ్మ పెట్టవలెను. ఆ బొమ్మకు గుడ్డ చుట్టవలెను. అమ్మాయి కాళ్లకు పసుపు రాసి పారాణి పెట్టాలి. అమ్మాయికి ఓణీ వేయవలెను. ఐదు పోగుల దారానికి పసుపు రాసి తమలపాకు కట్టి ఒకటి రోలుకి, రోకలికి కటాలి. అమ్మాయికి తాంబూలము ఇవ్వవలెను. అమ్మాయిని కూర్చోబెట్టి రోలులో ఐదు చిమ్మిరి ముద్దలు వేసి చిమ్మిరితొక్కి హారతి పట్టవలెను. సమర్థపాట, మంగళ హారతి పాటలు పాడవలెను. రోలులోని చిమ్మిరి ముందుగా మూడుసార్లు అమ్మాయి చేతిలో పెట్టి మిగిలినది సమర్థకాని పిల్లలకు పెట్టుదురు. బొట్టు, గంధము ముందుగా సమర్థ పెండ్లికూతురునకు ఇచ్చి, తరువాత ముత్తైదువులకు ఇచ్చెదరు. మొదట మూడు రోజులు పులగము అన్నము, బియ్యములో పెసరపప్పు కలిపి వండవలెను. ఒక మూకుడులో విస్తరాకు లేక వెండి గిన్నె ఉంచి సమ పెండ్లికూతురునకు ఆ అన్నము పెట్టెదరు. అన్నములోకి బెల్లము ముక్క లేక పంచదారతో తినవలెను. తరిగినవి తినరాదు. పుల్లలు తుంచుట చేయకూడదు. అరటిపండు ఎవరైనా వలిచి ఇచ్చిన తినవలెను. ఉపనయనము సమయములో వాడిన మూకుడులో అన్నము పెట్టిన ఏదైనా దోషము ఉన్న పోవును. వరుస స్నానము నాలుగు, ఏడు, తొమ్మిది, పదకొండు రోజులలో చేయించెదరు. నాలుగో రోజు భోజనములో అట్లు వడ్డించాలి. పాలరసము చేయాలి. వరస స్నానము నాలుగు సార్లు మామూలుగా బంతిలో భోజనము చేయవచ్చును. నాలుగు రోజుల తరువాత కొబ్బరి పొడుము, అప్పడము, వడియముతోనే భోజనము పెట్టవలెను. వీడియోలో మనం పుష్పవతి సమయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు మరియు చేయవలసిన పనుల గురించి తెలుసుకున్నాం. మీకు ఇంకా ఏమైనా సమాచారం కావాలంటే మా ఛానెల్ను ఫాలో అవ్వండి. మళ్ళీ కలుద్దాం.